శ్రీ వెంకటేశాయ శ్రీనివాసాయ గోవిందాయ నమో నమః. అభయ హిందూ సేన అనే ఒక సంస్థను స్థాపిస్తూ శ్రీ Radha Manohar Das గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. అసలు ఒక వ్యక్తి ఒక సైన్యంగా ఆయన చేస్తున్న కృషిని సనాతన ధర్మంలో అనుసరించే వారందరూ హర్షిస్తున్నారు కూడా. సనాతన ధర్మంపై కువిమర్శలు చేస్తున్న వారికి గట్టి సమాధానం చెప్తున్నారు. అదేవిధంగా విమర్శించే వాళ్ళు తమ లోపాలు తెలుసుకోలేకపోతున్నారని వాళ్ళ లోపాలను వాళ్ళకి ఎత్తి చూపిస్తూ సంస్కరించుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. మొత్తానికి ధర్మ విషయంలో అందరూ ఒక సంఘటితం కావాలనే పిలుపు వారి మాటల్లో ఉంటుంది. పైగా హిందూ ధర్మానికి ఒక అభయం సంఘటనే, అంటే అందరూ కలియడమే అభయం, సమైక్యతే హిందూ ధర్మానికి అభయం. అలాంటి అభయం అంటే హిందూ ధర్మ అనుయాయులందరూ కూడా సమైక్యం కావడం అభయం ఒకటి రావాలి. అందుకే అభయ హిందూ సేన అనే పేరు కూడా చాలా బాగున్నది. సంఘటితమైనటువంటి హిందూ శక్తి హిందూ ధర్మానికి అభయంగా ఉంటారన్న ఉద్దేశంతో ఆయన అభయ హిందూ సేనను స్థాపించారు. అది ఇప్పుడు ప్రథమ వార్షికోత్సవం జరగబోతున్నది. ఇది ఇంకా ఆనందకరమైన అంశం. ఎందరో హిందూ ధర్మంలో ఉన్నటువంటి పెద్దలు వారికి అండదండగా ఉంటారు. ఎందుకంటే సత్యానికి ఎప్పుడూ కూడా సమర్థనం ఉంటుంది. అలాంటి సమర్థించేటువంటి పెద్దలు వారికి ఉన్నారు. వారందరి ద్వారా వీరి కార్యక్రమాలు ఇంకా చక్కగా జరుగుతాయి. పైగా నిష్కపటత్వం, చిత్తశుద్ధి వారికి సహజంగా ఉన్నటువంటి లక్షణం. దానితో సర్వజనులకు ఆకట్టుకునేలాగా, వారి హృదయంలో నాటుకునేలా మంచి విషయాలు చెప్తున్నారు. ఇప్పుడు ఈ సంస్థ ద్వారా జరుగుతున్న అన్ని కార్యక్రమాలు మరింత విజయవంతం కావాలని, తిరుపతిలో కచ్చప ఆడిటోరియంలో జరగబోతున్న ఈ కార్యక్రమం కూడా దిగ్విజయం కావాలి. ఆ తిరుమల వెంకటేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు వీరికి లభించాలి. పైగా ఇప్పటికే లభించి ఉన్నాయి, చాలా సత్కార్యాలు చేస్తున్నారు. వీరి ద్వారా ఇంకా ఎందరో ప్రభావితులు కావాలి, సంఘటితం కావాలని కోరుకుంటూ, ఇది ప్రథమ వార్షికోత్సవం మాత్రమే కాకుండా ఇంకా శతవార్షిక అధిక ఉత్సవాలు చేసుకోవాలని కోరుకుంటూ శుభం భూయాత్.